పర్వతగిరి మండలంలోని ఏనుగల్ గ్రామ పంచాయతీ 3వ వార్డు పరిధిలోని మహేశ్వర బిని రైస్ మిల్ వైపు వెళ్లే దారి మెయిన్ రోడ్ నుండి దాదాపు 200 మీటర్ల దూరం రోడ్డుకు ఇరువైపులా నివాసం ఉంటున్న ప్రజలు ఆవేదన పట్టించుకుని నాదుడే లేడని వాపోయారు. పలుమార్లు పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకువచ్చినా మా ప్రయత్నానికి ఫలితం లేకుండా పోతున్న కాలనీవాసులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాట్లు వేసే బురద పొలానికి ఏం తక్కువ కాదన్నట్లు గ్రామంలోని అంతర్గత రోడ్లు అధ్వానంగా తయారైంది. అడుగు తీసి అడుగు వేయాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లపై నీరు నిలిచి గుంటలను తలపిస్తోంది. గుంతలోతు తెలియక జారి పడితే ఇక అంతే సంగతి అన్నట్టు ఉంది. ఈ రోడ్డుపై ప్రయాణం ఎలా? అంతర్గత రోడ్డు బురదమయంగా మారి నడవలేని పరిస్థితి ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని వర్షాకాలం వరకు మా రోడ్లకు కనీస మరమ్మతులు చేయించగలరని కాలనీవాసులు వేడుకుంటున్నారు.